సిగాచి ఫ్యాక్టరీ మేనేజ్మెంట్ నిర్లక్ష్యంతోనే ప్రమాదం, ప్రభుత్వానికి ఉన్నతాధికారుల కమిటీ రిపోర్ట్ అంట. పరిశ్రమ నిర్వహణ భద్రత ప్రమాణాల్లో యాజమాన్యం ఫెయిల్, కనీస జాగ్రత్తలు కూడా తీసుకోలేదు, కార్మికులు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని వెల్లడి. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చర్యలు తీసుకోవాలని పలు సిఫార్సులు త్వరలోనే నిపుణుల కమిటీ నివేదిక కూడా ఈ రెండింటిపై కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకోనున్న ప్రభుత్వం అంట. ఇంకా ఈ పరిశ్రమ ఏదైతే ఉందో ఈ సిగాచి పరిశ్రమ పాశమైలారం సంబంధించి పెద్ద ప్రమాదం జరిగింది కదా, దాన్ని మేనేజ్మెంట్దే తప్పని చెప్పేసి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ ఎవరైతే కమిటీ వేసి రిపోర్టు సెర్చ్ చేశారో వీళ్ళు ఏం జరిగిందని చెప్పేసి ఒక నివేదిక ప్రభుత్వం సమర్పిస్తారు కదా. దాంట్లో తేలిన అంశాలు ఏంటంటే పరిశ్రమ నిర్వహణ వీళ్ళు సరిగా నిర్వహించట్లేదంట. అదేవిధంగా భద్రతా ప్రమాణాల్లో యాజమాన్యము ఫెయిల్ అయిపోయిందట. అంటే ఈ ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో, కార్మికులు ఉంటారో వాళ్ళకు భద్రత పరంగా, సెక్యూరిటీ పరంగా ఫెయిల్ అయిపోయింది. అదేవిధంగా మేనేజ్మెంట్ పరిశ్రమ, అదేవిధంగా పరిశ్రమ నిర్వహణ కూడా సరిగ్గా చేయాలని చెప్పేసి కూడా వీళ్ళ నివేదికలో తెలిసిందట. కనీస జాగ్రత్తలు కూడా తీసుకోలేదంట. ఇంకా కార్మికులు ఫిర్యాదులు చేసినా కూడా పట్టించుకోలేదంట. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి కూడా మేనేజ్మెంట్కి చెప్తే కూడా పట్టించుకోలేదంట. ఇంకా సిగాచి పరిశ్రమలో జరిగిన ఘోర అగ్ని ప్రమాదానికి యాజమాన్యం నిర్లక్ష్యమే ప్రధాన కారణమని ఉన్నతాధికారులు కమిటీ తేల్చింది. ఫ్యాక్టరీ నిర్వహణ, భద్రతా ప్రమాణాలు పాటించడంలో మేనేజ్మెంట్ పూర్తిగా విఫలమైందని తెలిపింది. ఈ మేరకు ప్రభుత్వానికి రిపోర్టు అందజేసింది. సిగాచి ఫ్యాక్టరీలో కీలకమైన భద్రతా ప్రమాణాలను గాలి కొదిలేశారని నివేదికలో కమిటీ పేర్కొంది. ఇక్కడ చూడొచ్చు మనం, భద్రతా ప్రమాణాలు పాటించడంలో మేనేజ్మెంట్ పూర్తిగా విఫలమైందట. అదేవిధంగా ప్రభుత్వానికి రిపోర్ట్ కూడా అందజేసింది. అదేవిధంగా సిగాచి ఫ్యాక్టరీలో ఏదైతే కీలకమైన భద్రతా ప్రమాణాలను ఈ ఫైరింగ్ కావచ్చు, అదేవిధంగా ఈ సేఫ్టీ కావచ్చు, ఫైరింగ్ సేఫ్టీకి సంబంధించింది కావచ్చు, ప్రమాదం జరిగినప్పుడు ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎట్లాంటి ప్రమాదం సంబంధించినప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అక్కడ ఎక్విప్మెంట్ కావచ్చు, అక్కడ ఉండాల్సిన వస్తువులు కావచ్చు, అవేమీ కనీస అవసరాలు లేకుండా కూడా, కనీస వసతులు లేకుండా కూడా కీలకమైన భద్రతా ప్రమాణాలని గాలికి వదిలేసిందంట ఈ మేనేజ్మెంట్. పరిశ్రమలో అగ్నిమాపక వ్యవస్థలు సరిగా లేవు, కార్మికులకు సరైన భద్రతా శిక్షణ ఇవ్వలేదు, ఎమర్జెన్సీ ఎగ్జిట్ మార్గాలు అస్తవ్యస్తంగా ఉన్నాయంట. ఈ కార్మికులకు శిక్షణ ఇవ్వకపోవడము, ప్రమాదం జరిగినప్పుడు ఎట్లా బయటపడాలి, ఎట్లాంటి రూట్లో బయటపడాలి, అదేవిధంగా అగ్నిమాపకు సంబంధించి ఈ వస్తువులు కావచ్చు, వ్యవస్థ కావచ్చు, అట్లాంటి వ్యవస్థ అక్కడ ఏమీ లేదు, మొత్తం నిర్లక్ష్యంగా వ్యవహరించారని చెప్పేసి కూడా వీళ్ళ నివేదికలో తేలడం జరిగింది. ఇక ఎమర్జెన్సీ ఎగ్జిట్ మార్గాలు అస్తవ్యస్తంగా ఉన్నాయట. ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఎవరైనా ప్రమాదం జరిగినప్పుడు ఎమర్జెన్సీ నుంచి బయటికి వెళ్ళాలి కదా, అవి కూడా కరెక్ట్ లేని పరిస్థితి అన్నమాట. అంటే ఇటు నుంచి వెళ్ళాలా అటు నుంచి వెళ్ళాలా లేని పరిస్థితి అన్నమాట. ఇక వాటి నిర్వహణలో నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపించింది. ఫ్యాక్టరీలో పాతబడిన యంత్రాలను వినియోగిస్తున్నారట. ఇక ప్రమాదకర రసాయనాల నిల్వ, వాటి నిర్వహణలో ప్రమాదకరమైన కెమికల్ ఏవైతే ఉంటాయో వాటిని నిర్వహణ ఉంటాయి కదా మేనేజ్మెంటు, దాంట్లో నిర్లక్ష్యం మొత్తం, అంటే పట్టించుకోకుండా ఇష్టారాజన అక్కడ పడేసి ఉండడం అన్నట్టు. దాని ద్వారానే ఇప్పుడు ఈ డేంజర్ కెమికల్ ఏవైతే ఉన్నాయో ఈ పేలినప్పుడు ఆ కెమికల్ కూడా అంటుకోవడం జరుగుతుంది. అట్లనే ఈ మొత్తము పరిశ్రమ పేలడానికి కారణం కూడా ఇది నిర్లక్ష్యం అన్నట్టు. యంత్రాలకు సరైన నిర్వహణ చేపట్టకపోవడం కూడా ప్రమాదాన్ని తీవ్రతను పెంచింది. ఫ్యాక్టరీలో రోజువారీ పర్యవేక్షణ పూర్తి స్థాయిలో కొరవడింది. ప్రమాదాలు జరగకుండా ముందే గుర్తించి నివారించాల్సిన యంత్రాంగం ఉదాసీనంగా వ్యవహరించింది. తనిఖీలు నామమాత్రంగా జరిగాయి. భద్రతా ఉల్లంఘనలు పట్టించుకోలేదు. కార్మికుల ఫిర్యాదులను కూడా యాజమాన్యం పెడచెవిన పెట్టింది అని తెలిపింది. గతంలో ప్రమాదాలు జరిగిన సిగాచి ఫ్యాక్టరీలో పాత యంత్రాలను వినియోగిస్తున్నారని నివేదికలో కమిటీ పేర్కొంది. 1990లో సిగాచి ఇండస్ట్రీస్ను స్థాపించారు. ఇది ఫార్మాస్యూటికల్ కంపెనీ. ఇందులో ట్యాబ్లెట్లు, క్యాప్సూల్స్లో ఉపయోగించే ఎక్విప్మెంట్స్ తయారు చేస్తున్నారు. ఇక్కడ సుమారు 300 మంది కార్మికులు 3 షిఫ్ట్లో పనిచేస్తున్నారు. ప్రమాదం సంభవించిన యూనిట్లో పాత మిషనరీని ఉపయోగిస్తున్నారట. ఇక ఈ 1900 ఏర్పాటు చేసిన ఈ సిగాచి ఫ్యాక్టరీస్ ఏదైతే ఇండస్ట్రీస్ ఉన్నదో దాన్ని ఫార్మాస్యూటికల్ కంపెనీ. ఇందులో ట్యాబ్లెట్లు, క్యాప్సిల్స్ ఇవన్నీ తయారు చేస్తూ ఉన్నారట. దానికి ఉపయోగించే ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని తయారు చేస్తారన్నమాట. ఈ ట్యాబ్లెట్లు, క్యాప్సూల్కి సంబంధించి ఉపయోగించే ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా, వాటిని తయారు చేస్తారంట వీళ్ళు. అదేవిధంగా 300 మంది కార్మికులు ఉన్నారంట, 3 షిఫ్ట్లో పనిచేస్తారంట. ఇక ప్రమాదానికి సంబంధించిన యూనిట్లో మాత్రం మిషనరీని పాత మిషనరీ ఉపయోగిస్తున్నారట. ప్రమాదం ఏదైతే జరిగిందో కొత్త మిషనరీ ఉపయోగించకుండా పాత మిషనరీని ఉపయోగించారంట. ఇక కార్మికులు దానికి సంబంధించి యాజమాన్యానికి ఎన్నోసార్లు హెచ్చరించినా కూడా మార్పు చేయలేదంట. ఈ పాత సామాను ఉపయోగిస్తూ ఉన్నారు, ప్రమాదం జరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఎన్నోసార్లు యాజమాన్యానికి మొరపెట్టుకున్నా కూడా చేంజ్ చేయని పరిస్థితి. అంటే ఈ పాత ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో 1990లో కట్టిన ఇండస్ట్రీ ఇది. ఇట్లాంటి ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయి. ఇది జరిగిన తర్వాత కూడా చాలా ప్రమాదాలు జరిగినాయి ఉన్నాయి, జరుగుతూ వస్తూ ఉన్నాయి. మనం ఇంకా 2-3 కూడా చూసినాం అటు సైడే, మనం సంగారెడ్డి సంబంధించి ఈ పాశమైలారం ఏరియాలో సంబంధించి కూడా ఇది జరిగిన తర్వాతనే ఇంకా 2-3 జరిగినాయి. ఇది జరుగుతూ ఉన్నా కూడా ఇప్పుడు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వెళ్ళి రోజు రోజు బై రోజు, డే బై డే ఈ పర్యవేక్షణ చేపట్టకపోవడం, వాళ్ళకి ఎంతవరకు ప్రమాదం జరిగినప్పుడు చర్యలు ఉన్నాయి, అక్కడ వస్తువులు ఉన్నాయి, అగ్ని ప్రమాదం సంబంధించి ఎగ్జిట్లు ఉన్నాయి, ఎమర్జెన్సీ ఎగ్జిట్లు ఉన్నాయి, అక్కడ ఫస్ట్ ఎయిడ్ సంబంధించి కిట్లు ఏమున్నాయని చెప్పేసి కూడా ఇట్లా కనీస వసతులు లేని కూడా చెకింగ్ చేయకపోవడము అధికారుల నిర్లక్ష్యం అని కూడా చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఇట్లాంటి రిపీట్ కావద్దంటే ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని అన్ని ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో సంగారెడ్డి సంబంధించి పాశమైలారం, ఈ పటాన్ చెరువు ఇండస్ట్రీస్ కావచ్చు, ఇవన్నీ ఇండస్ట్రీస్ని ఎంత మేరకు ప్రామాణికం పాటిస్తున్నాయి, లేక ప్రామాణికం పాటించకపోతే సీజ్ చేయడం కావచ్చు, ఇట్లాంటివన్నీ చేసినప్పుడే ఇవి బంద్ అవుతాయి. ఇప్పుడు ఈ నివేదిక ఏదైతే కమిటీ చేసి నివేదిక సమర్పించాలని ప్రభుత్వం ఎప్పుడైతే నిర్ణయించిందో అప్పుడు ఇట్లాంటి అంశాలన్నీ బయటపడుతూ ఉంటాయి. ఈ ఇండస్ట్రీలకు సంబంధించి మైనస్లు. అంటే వాళ్ళ మెయింటెనెన్స్ కావచ్చు, వాళ్ళు ఏ విధంగా కార్మికులకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారో, వాళ్ళు అసలు పట్టించుకుంటున్నారా పట్టించుకోవట్లేదా, లేదా ఓన్లీ వాళ్ళ కంపెనీయే ప్రధానంగా ఏజెండాగా పనిచేస్తున్నారా, వీళ్ళకు ఎటువంటి నిర్వహణ లేదు, వీళ్ళకి ఎటువంటి సదుపాయాలు కల్పిస్తూ ఉన్నారు, వీళ్ళ టైమింగ్స్ ఏంది, వీళ్ళు ఏ టైంకి పోతున్నారు ఏ టైంకి వస్తున్నారు అని చెప్పేసి కూడా పట్టించుకోకుండా ఓన్లీ వాళ్ళ పని కోసము వాళ్ళ ఇండస్ట్రీ నడవడం కోసం మాత్రమే ఎజెండాగా పనిచేస్తున్నట్టు కనిపిస్తూ ఉన్నది. ఇంకా Telangana ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేటు, ఎన్ఓసి కూడా లేదంట. ఇంకా మన ఇండస్ట్రీ నడవాలంటే ఎన్ఓసి ఉండాలి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అన్నట్టు. అంటే ఇండస్ట్రీ నడవాలంటే ఫస్ట్ తెచ్చుకోవాల్సింది పర్మిషన్, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అన్నట్టు, అది కూడా లేదంట వీళ్ళకు. అంటే ఇంత పెద్ద నిర్లక్ష్యం అంటే మనం అర్థం చేసుకోవచ్చు, అందుకే ఇంత పెద్ద ప్రమాదం జరిగింది అన్నట్టు. అంటే ఎన్ఓసి సర్టిఫికేట్ కూడా తెచ్చుకోలేనట్టు ఇండస్ట్రీ ఏర్పడ్డప్పటి నుంచి 1990 నుంచి ఏర్పడింది ఇది, 1990లో ఏర్పడితే ఇప్పటి వరకు 26 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర. 26 సంవత్సరాల నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ లేదంటే ఇక వీళ్ళు ఎంత మెయింటైన్ చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు మనం. ఫ్యాక్టరీ నిర్వహణ పర్యవేక్షణలో మేనేజ్మెంట్ పూర్తిగా వైఫల్యం కనిపిస్తున్నది అని తేలింది. అనుభవం లేని కార్మికులతో పని చేయించడం, పాత రియాక్టర్లను కొనసాగించడం వంటి నిర్లక్ష్యాలు ఈ ప్రమాదానికి దారితీసినట్టు ప్రాథమికంగా నిర్ధారించారట. గతంలో కూడా ఇలాంటి చిన్న ప్రమాదాలు జరిగిన యాజమాన్యం ఇలాంటి చర్యలు తీసుకోలేదని ఫ్యాక్టరీల డిపార్ట్మెంటు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి వచ్చిన భద్రతా సూచనలు పట్టించుకోలేదని పేర్కొన్నదట. ముఖ్యంగా ఇది పాత రియాక్టర్లను వాడడం అట, వాటిని కొనసాగించడం, మళ్ళీ నిర్లక్ష్యము. అదేవిధంగా గతంలో కూడా ఇలాంటి ప్రమాదాలు జరిగినా కూడా యాజమాన్యానికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నామంటే ప్రమాదం పెద్ద ఎత్తున జరగకుండా చర్యలు తీసుకొని చెప్తే కూడా చర్యలు తీసుకునే పరిస్థితి. అదేవిధంగా ఫ్యాక్టరీల డిపార్ట్మెంటు పొల్యూషన్ బోర్డు కంట్రోల్ కూడా హెచ్చరించినా కూడా వీళ్ళు చర్యలు తీసుకోలేదంట. అంటే ఎంత నిర్లక్ష్యమో అర్థం చేసుకోవచ్చు మనం ఈ కార్మికుల పట్ల. అంటే వీళ్ళు ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో కార్మికులు, అలా పనిచేసే కెమికల్ సంబంధించి ఎంప్లాయీస్ ఉంటారో అక్కడ ముఖ్యంగా ఈ కెమికల్ రియాక్టర్లు ఏవైతే ఉంటాయో వాళ్ళ దగ్గర పనిచేసే కార్మికులకు సంబంధించి మొత్తానికి పట్టించుకొని పరిస్థితి అన్నమాట. త్వరలో ఎక్స్పర్ట్ కమిటీ కూడా రిపోర్ట్ ఇవ్వబోతుందట. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి ఉన్నతాధికారులు కమిటీ పలు సిఫార్సులు చేసింది. అన్ని పరిశ్రమల్లో భద్రతా ప్రమాణాలను కఠినతరం చేయాలని సూచించింది. భద్రతా తనిఖీలను మరింత పటిష్టం చేయాలని, నిబంధనలు పాటించని పరిశ్రమలపై భారీ జరిమానాలు విధించడంతో పాటు అవసరమైతే వాటి కార్యకలాపాలను నిలిపివేయాలని సిఫార్సు చేసింది. కార్మికులకు మెరుగైన భద్రతా శిక్షణ, రక్షణ పరికరాలను తప్పనిసరి చేయాలని సూచించింది. మరోవైపు CSIR IICT chairman B Venkateswararao నేతృత్వంలో ప్రభుత్వం ఎక్స్పర్ట్ కమిటీని నియమించింది. ఈ కమిటీలో టి ప్రతాప్ కుమార్, సూర్యనారాయణ, సంతోష్ బుగే సభ్యులుగా ఉన్నారు. ఈ కమిటీ ప్రమాదానికి కారణాలను గుర్తించడంలో పాటు భవిష్యత్తులో అలాంటివి జరగకుండా తీసుకోవాల్సిన చర్యలపై ప్రభుత్వానికి సూచనలు ఇవ్వనుంది. ఈ రెండు కమిటీల నివేదికలపై ప్రభుత్వం కేబినెట్ మీటింగ్లో చర్చించి నిర్ణయం తీసుకున్నదట. ఇప్పుడు కేబినెట్లో నిర్ణయం తీసుకోవాలంటే ఇప్పుడు ఇట్లాంటి అన్ని ఎన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయో అన్ని ఇండస్ట్రీస్ మీద ఎంక్వైరీ చేసిన తర్వాతనే వాళ్ళ దగ్గర ఎట్లాంటివి ఉన్నాయి, భద్రత సంబంధించిన సేఫ్టీ పరికరాలు ఉన్నాయా, అగ్ని ప్రమాదం సంబంధించిన పరికరాలు ఉన్నాయా, కార్మికులకు ఎటువంటి సదుపాయాలు కల్పిస్తూ ఉన్నారు, ప్రమాదం జరిగినప్పుడు ఎగ్జిట్ ఎట్లా, ఎంట్రీ ఎట్లా, ఇట్లాంటి అన్ని రియాక్టర్లు పాతవా కొత్తవా, అక్కడ ఉన్న ఎక్విప్మెంట్లు మిషన్లు కొత్తవా పాతవి, అట్లా అన్నీ ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఈ కేబినెట్లో నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. లేదంటే ఇష్టరాజ్యాన ఏదో ఇప్పుడు ప్రమాదం జరిగింది కాబట్టి ఎక్స్పర్ట్ కమిటీ రిపోర్టు సబ్మిట్ చేయడం, ప్రజలు అడుగుతూ ఉన్నారు కాబట్టి, డిమాండ్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఇట్లాంటి కమిటీ చేస్తున్నాము, రిపోర్ట్ చేస్తాము, మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఒక నివేదిక రిలీజ్ చేయడము, యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి ఏర్పాటు చేసి ఇట్లాంటి కమిటీలు రిపీటెడ్గా ప్రమాదం జరిగినప్పుడే పెట్టకుండా నిరంతరము పర్యవేక్షించే విధంగా కూడా ఈ కమిటీ ఉండాలి. అదేవిధంగా ఈ కమిటీ ఎప్పటికప్పుడు ఒక ఆఫీసర్ని కూడా పెట్టి నియమించి వాళ్ళ పరిశ్రమలు ఎవరైతే ఉంటాయో వారంలో 2 సార్లు కావచ్చు, వారంలో 3 సార్లు కావచ్చు, మంత్లీలో ఒక 5, 6, 10 టైమ్స్ కావచ్చు పర్యవేక్షించే విధంగా. అదేవిధంగా ఈ రియాక్టర్లకు సంబంధించి ముఖ్యంగా కెమికల్ రియాక్టర్లు పేలుతూ ఉంటాయి కదా, ఈ కెమికల్ రియాక్టర్కి సంబంధించి ముఖ్యంగా అవి అప్డేట్ చేస్తూ ఉండాలి. ఏ రియాక్టర్లు మెషిన్స్ ఏవైతే ఉన్నాయో ఆ మిషన్లు అప్డేట్ చేస్తేనే అవి పనిచేస్తాయి. లేదనుకో రియాక్ట్ అయ్యి పేలే ప్రమాదం ఏర్పడుతుంది ఈ కెమికల్ ఫ్యాక్టరీలో. సో ఇట్లాంటి నివేదిక ఏదైతే ఉన్నదో అన్నీ మొత్తం ఈ పటాన్చెరు ఇండస్ట్రీ కావచ్చు, సంగారెడ్డి ఇండస్ట్రీలు కావచ్చు, ఈ ఇండస్ట్రీలు ఏవైతే ఉన్నాయో మొత్తం ఈ ప్రమాదం మళ్ళీ జరగద్దంటే కనీసం వీళ్ళు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాలంటే మరి మిగతా ఆ ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో సంగారెడ్డి కావచ్చు, పటాన్చెరు కావచ్చు, ఈ ఇండస్ట్రీ పాశమైలారం ఇండస్ట్రీ కావచ్చు, ఇట్లాంటి అన్ని ఇండస్ట్రీలు అసలు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఉన్నదా లేదా ఫస్ట్ అది చెక్ చేయాలి ఫస్ట్. అంటే వీళ్ళ పర్మిషన్ ఉంటేనే దీనికి స్టార్ట్ చేసేదానికి నడుస్తుంది అన్నట్టు ఇండస్ట్రీ, లేదంటే అసలు నడవద్దు, లేదంటే ఇవన్నీ సీజ్ చేసే పరిస్థితి. ఇప్పుడు సీజ్ చేయలే అంటే దీని అర్థమైంది, అప్పుడున్న ప్రభుత్వాలు కావచ్చు, అప్పుడున్న ప్రభుత్వాల నిర్లక్ష్యం కావచ్చు, వీళ్ళు డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసిందని మనం అర్థం చేసుకోవాలి. డబ్బులు ఇస్తేనే వీళ్ళు పట్టించుకోకుండా అధికారులు ఎవరైతే ఉంటారో, దీన్ని పర్యవేక్షించే అధికారులు ఎవరైతే ఉంటారో, జిల్లా అధికారులు కావచ్చు, ముఖ్యంగా స్టేట్ వైజ్గా ఉన్న భద్రత సంబంధించిన ఇండస్ట్రీ ఎవరైతే ఆఫీసర్లు ఉంటారో వాళ్ళు డబ్బులు తీసుకున్నారు కాబట్టి ఇట్లాంటి ప్రమాదానికి గురైంది. లేదంటే ఇట్లాంటి కనీసం వీళ్ళు పర్మిషన్లు వీళ్ళ రియాక్టర్లకు సంబంధించి కనీసం పర్యవేక్షించే మాత్రం ఈ ప్రమాదం జరిగి ఉండకపోయేది ఉండేది. ఎందుకంటే వాళ్ళు పాతయే ఉపయోగించారట, ఏది రియాక్టర్లు కొత్తవి ఉపయోగించలేదట, అప్డేట్ చేయలే అనమాట. సో ఇట్లాంటి ప్రమాదం జరగద్దంటే ముఖ్యంగా ఈ రియాక్టర్లు కెమికల్ యూజ్ చేసే మిషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ తీసేవేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా కోరుకుంటా ఉన్నాం.